మహిళల హక్కులకు భంగం కలిగేలా వారి వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ ట్రోల్ చేయడాన్ని సభ్య సమాజంలోని ప్రతి ఒక్కరూ ఖండించాలని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి సచీదేవి పిలుపునిచ్చారు. చర్చి సెంటర్లోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద నుంచి హెచ్సీఎం సెంటర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు గీతాంజలి మరణానికి నివాళి అర్పిస్తూ వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం ఏర్పాటు చేసిన కొవ్వొత్తుల ప్రదర్శనలో సచీదేవి పాల్గొన్నారు. మహిళల హక్కులకు భంగం కలిగేలా వారి వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ ట్రోల్ చేయడాన్ని సభ్య సమాజంలోని ప్రతి ఒక్కరూ ఖండించాలని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి సచీదేవి పిలుపునిచ్చారు. చర్చి సెంటర్లోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద నుంచి హెచ్సీఎం సెంటర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు గీతాంజలి మరణానికి నివాళి అర్పిస్తూ వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం ఏర్పాటు చేసిన కొవ్వొత్తుల ప్రదర్శనలో సచీదేవి పాల్గొన్నారు. గీతాంజలి అమాయకంగా మాట్లాడిన తీరు ఆమె భావ వ్యక్తీకరణకు నిదర్శనమని సచీదేవి అన్నారు. అయితే ఆమెను ట్రోల్ చేస్తూ చేసిన పోస్టింగ్లు తనను తీవ్రంగా కలిచివేశాయన్నారు. ఇటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ఉండాలంటే పోస్టింగ్లు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. బాలినేని ప్రణీత్ రెడ్డి సతీమణి శ్రీకావ్య మాట్లాడుతూ మహిళలు రాజకీయాల్లో రాణించాలన్నా, సమాజంలో ధైర్యంగా జీవించాలన్నా అందుకు సమాజం నుంచి సహకారం అవసరమన్నారు. వైసీపీ మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి మాట్లాడుతూ తెనాలికి చెందిన గీతాంజలి తనకు ఇంటి పట్టా రావడంతో ఆ ఆనందాన్ని మీడియాతో పంచుకుంటే ఇంత దారుణంగా ఆమెను అవమానించడం సరికాదన్నారు. టీడీపీ, జనసేన సామాజిక మాధ్యమ కార్యకర్తలు చేసిన ట్రోలింగ్స్ వల్లే ఆమె మరణించిందని, అందుకు కారకులైన సజ్జా అజయ్తో పాటు మిగిలిన వారిపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ఘటనపై తక్షణ చర్యలకు అధికారులను ఆదేశించడంతో పాటు కుటుంబానికి 20 లక్షలు ఆర్థిక సాయం చేయడంతో పాటు చిన్నారుల సంరక్షణ బాధ్యతను కూడా ప్రభుత్వం తీసుకుంటుందని ప్రకటించారన్నారు. వడా చైర్పర్సన్ సింగరాజు మీనాకుమారి మాట్లాడుతూ మహిళల వ్యక్తిత్వాన్ని హననం చేసేలా పోస్టింగ్లు పెట్టడం ఎంతవరకు న్యాయమన్నారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం జోనల్ ఇన్ఛార్జ్ బడుగు ఇందిర, నగర అధ్యక్షురాలు చింతగుంట్ల సువర్ణ, పురిని ప్రభావతి, లీలాకుమారి, ప్రమీల, పల్లా అనురాధ పాల్గొన్నారు.
గీతాంజలి మరణానికి చాలా బాధ అనిపిస్తుంది. ఆమె ఎంతో సంతోషంగా తన సొంతింటి కల నెరవేరిందని చెప్తా ఉంటే దాని గురించి సోషల్ మీడియాలో ఈ విధంగా రావటం, తను సూసైడ్ చేసుకోవటం చాలా బాధ అనిపిస్తుంది. గీతాంజలి మరణానికి మేము అశ్రుని వాళ్ళతో నివాళులు అర్పిస్తున్నాము.
అమ్మాయి సోషల్ మీడియాలో వచ్చిన ట్రోల్స్ వల్ల తను చాలా మానసికంగా ఇబ్బంది పడి చాలా డిప్రెషన్కి గురి అయ్యి ఈరోజు సూసైడ్ చేసుకునే పరిస్థితుల్లో ఉన్నారంటే ట్రోల్స్ చేయడం తప్పు కాదండి. కానీ ఒక ఆడపిల్ల ఎవరినైనా ఫ్యామిలీ పరంగా ఇబ్బంది పెట్టి లేకపోతే మానసికంగా ఇబ్బంది పడే అంత ట్రోల్స్ ఏ పార్టీ వాళ్ళు కూడా చేయకూడదు. దానివల్ల ఒక ఆడపిల్ల ఈరోజు ఉమెన్కి ఒక రైట్ ఇవన్నీ అని మాట్లాడుతూ ఉన్నారు. సో ఉమెన్కు ఉన్న రైట్ ఏంటంటే మీరు అన్నిట్లో రైట్ ఇస్తున్నట్టు వచ్చి బయటికి మాట్లాడినప్పుడు మీరు దాన్ని కూడా యాక్సెప్ట్ చేసి కరెక్ట్గా తీసుకోండి. దాన్ని ట్రోల్ చేయడం వల్ల ఉమెన్కి ఉన్న రైట్ కానీ ఏదైనా వాళ్ళు బ్యాక్కి వెళ్ళిపోతున్నారు, దానివల్ల మానసికంగా సఫర్ అవుతున్నారు. సో ఏ ఆడపిల్లకి ఇట్లా జరగకూడదు. అండ్ గీతాంజలి ఆడపిల్లలందరూ స్ట్రాంగ్గా ఉండండి. ట్రోల్స్ ఇవన్నీ అంటారు, మనకి ఏమనిపిస్తే అది చేయండి. మీకు ఈరోజు ఇల్లు వచ్చింది, ఆ హ్యాపీనెస్ షేర్ చేసుకుంది. కానీ అమ్మాయి అన్నీ మర్చిపోయి ఇద్దరు ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు, అమ్మాయి శవం ముందు కూర్చొని ఏడుస్తుంటే ఎవరు చూస్తారు వాళ్ళని? కానీ ప్రతి ఆడపిల్ల ఇవన్నీ ఆలోచించి ఏదైనా చేసుకునే ముందు, ఏదైనా డిసైడ్ అయ్యే ముందు ఆ ఫ్యామిలీ వాళ్ళ మంచి కోరుకునే వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళ డెసిజన్ తీసుకోండి. ఇలాగా ఏ అమ్మాయి మళ్ళీ చేయకూడదని నా కోరిక.
ఈ రోజున తెనాలిలో తను ఏదైతే తను వ్యక్తం చేసిన సంతోషాన్ని ఈ సోషల్ మీడియా ట్రోల్ చేయటము, దానికి టీడీపీ అనుబంధ సంఘాలు ఏవైతే ఈ సోషల్ మీడియా వాళ్ళు ఉన్నారో వాళ్ళు తనని మానసికంగా చాలా వేదనకి గురి చేయటము, అసభ్యంగా మాట్లాడటం అనేది ఒక గృహిణిగా తను జీర్ణించుకోలేక ఈ రోజున ఆత్మహత్య చేసుకొని ఆ ఇంటికి, అందులో ఇద్దరు ఆడపిల్లలు గల పిల్ల, ఆ అమ్మాయి ఇద్దరు ఆడపిల్లల్ని దిక్కులేని వాళ్ళుగా చేసి ఈ రోజున అసువులు బాసడం నిజంగా సిగ్గుచేటు, సమాజం తలదించుకోవాల్సిన పరిస్థితి ఈ రోజున కనపడతా ఉంది. వీటన్నిటికీ కారణం తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న సజ్జా అజయ్ అనే వ్యక్తి తను సోషల్ మీడియాలో ట్రోల్ చేయటం, అసభ్యంగా మాట్లాడటం వల్లే జరిగింది. ముఖ్యంగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నామండి. ఎందుకంటే పేదలకి ఇల్లు ఇవ్వటం అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళకో, చంద్రబాబు నాయుడు గారికో, ఇతర నాయకులు ఎవరికి కూడా 6 గదుల స్థలం శవాన్ని పూడ్చడానికి ఆయన మాట్లాడిన వ్యక్తులు వీళ్ళందరూ కూడా. కానీ నిజంగా అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 6 గదులే 6 అంతస్తుల భవనాలు. ఆ పేదల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఈ రోజున జగనన్న ఏదైతే ఆయన పేదలకి ఇల్లు నిర్మిస్తా వాటిని ఇల్లు కాదు ఊళ్ళుగా ఆయన ఈ రోజు నిర్మాణం చేస్తూ ఉన్నాడు. మరి వీటన్నిటినీ కూడా వాళ్ళు తట్టుకోలేని పరిస్థితి. రేపు అధికారం వస్తుందనే ఒక భ్రమలో ఉండి అన్ని పార్టీల్ని కలుపుకొని వాళ్ళు ఈ రోజున ముందుకు పోతూ కూడా జగనన్న చేపడుతున్న ఈ కార్యక్రమాలన్నింటినీ తట్టుకోలేక ఓటమి ఖచ్చితంగా మనకి ఓటమి పాలవుతామనే ఒక వాళ్ళు మానసిక అధైర్యంతో ఈ రోజున ఇటువంటి అకృత్యాలకు పాల్పడతా ఉన్నారు. ఇటువంటి సిగ్గుమాలిన చర్యలు మానుకోవాలని మేము హెచ్చరిస్తూ, ఎవరైతే ఆ ట్రోల్ చేసి ఆ అమ్మాయి మరణానికి కారణమయ్యారో వాళ్ళందరినీ కూడా శిక్షించాలని మేము కోరుతా ఉన్నాం.
నవరత్నాల్లో భాగంగా పంపిణీ చేసిన ఇళ్ల పట్టాలను తీసుకొని తన ఆనందాన్ని ఎంతో అమాయకమైన రీతిలో వ్యక్తీకరించడం జరిగింది. ఆవిడ ఆనందాన్ని ఎంతో కాలం నిలవకుండా ప్రతిపక్షాలకు సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళు ఆవిడని వ్యక్తిగతంగా కామెంట్ చేయటం వల్ల, క్యారెక్టర్ అసాసినేషన్ వల్ల ఈరోజు ఆవిడ బలవన్మరణానికి గురవటం జరిగింది. ఆ అమ్మాయికి ముందుగా అశ్రు నివాళులతోటి ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఇటువంటి చర్యలకు పాల్పడిన సోషల్ మీడియాని ప్రతిపక్షం ఎవరు కూడా ఖండించకపోవటం అనేది కూడా చాలా విచారించదగ్గ విషయం. అలాగే ఒక సాధారణ గృహిణి తన కలని నిజమైందని చెప్పడం కూడా ఇంత ఘోరమైన సంఘటనకు కారణమైతే ఇది కొత్త ఏం కాదు. తెలుగుదేశం వారు ఇంతకు ముందు ఉన్న మన బెండపూడి అమ్మాయి ఎవరైతే ఉందో, మనీషా అనే అమ్మాయి ఉందో, ఆ అమ్మాయి ఇంగ్లీష్లో మాట్లాడినప్పుడు కూడా జగనన్నను పొగిడినప్పుడు కూడా ఓర్చుకోలేని రీతి. అలాగే ఇంతకుముందు జరిగినటువంటి సంఘటనలు ఏవైనా కూడా ప్రతిపక్ష నేతలు ఎవరైతే మహిళల పట్ల మేము ఉన్నామని చెప్పి వాళ్ళ భావ వ్యక్తీకరణ తెలియజేస్తున్నారో ఈ రోజు ఖండించకపోవటం అనేది కూడా మహిళలందరూ కూడా గుర్తించాలి. అలాగే జగనన్న మహిళలకు ఆసరాగా ఉంటాం, కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే మేము మహిళల పట్ల ఉన్నామని చెప్పడం కానీ ఇదంతా చూస్తుంటే ఒక బూటకమనే చెప్పాలి. ఈ రోజున ఒక కుటుంబం ఒక ఆసరాన్ని కోల్పోయింది, ఇద్దరు చిన్న బిడ్డలు వారి తల్లిని కోల్పోయారు. అటువంటి విషయంలో కూడా వారి ఆనందం భావ వ్యక్తీకరణ కూడా మహిళ చేయకూడదన్న రీతిలో ఈ రోజున ఆమె మీద దాడి చేయడం జరిగింది సోషల్ మీడియా.